విజయనగరం శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు ఇక్కడ ఘోష ఆసుపత్రిని సందర్శించి ఆసుపత్రిలో సౌకర్యాలు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో పత్రికా సమావేశంలో ఆమె మాట్లాడారు. వైకాపా పాలనలో భూ కబ్జాలు, గంజాయి, కక్ష సాధింపులు అజెండాగా పెట్టుకొని పనిచేశారని, అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి కృషి చేయలేదన్నారు. కనీసం ఉన్నవాటిని కూడా ప్రజల ఉపయోగం కోసం నిర్వహణ కూడా చేయలేదని విమర్శించారు.
ప్రభుత్వం వచ్చినప్పుడు ఉన్నప్పుడు సోలార్ ఫెసిలిటీస్ హాట్ వాటర్తో తయారు చేస్తాం చేసాం అది కూడా పనిచేయటం లేదు, వాళ్ళు రిపేర్ చేయలేదు. అలాగే లాండ్రీ లాండ్రీ కూడా లాండ్రీ వాష్ చేయటానికి కూడా మిషన్స్ ఇచ్చాం, అది కూడా పనిచేయటం లేదు, అది కూడా రిపేర్ చే చేయలేదు. అలాగే ఈ ప్రభుత్వంని ప్రత్యేకంగా ప్ర ఈ వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు చూస్తుంటే వాళ్ళు ఎన్నో లోన్లు తీసుకున్నారు. ఒక పక్క లోన్లు తీసుకున్నారు, కానీ ఇంకొక పక్క మనం చూస్తుంటే ఏమాత్రం ఏది డెవలప్ చేయలేదు. అయితే ఆ లోన్లు తీసుకున్నారు కానీ డెవలప్ చేయలేదు. ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వం అయినా కొంతవరకు లోన్లు తీసుకు తీసుకుంటారు, కానీ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. కానీ ఈ ప్ర ఈ వైసీపీ ప్రభుత్వం అయితే లోన్లు తీసుకున్నారు, డెవలప్మెంట్ జరగలేదు. అది మీరు అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఎన్నో ఎన్నో రోజుల నుంచి శాలరీస్ కూడా చాలామందికి అవుట్సోర్సింగ్ శాలరీస్ కూడా రాలేదు. హెల్త్, ఎడ్యుకేషన్, వాటర్, ఎలక్ట్రిసిటీ అన్నీ నెగ్లెక్ట్ చేశారు.